తమిళనాడు పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాసిన లేఖపై పంచాయతీరాజ్ మంత్రి సీతక్క స్పందించి తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్కను కోరినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మునగాల మండలం ముఖ్య కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ వెల్లడి ఈ సమావేశంలో సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు సంఘం సంఘం జిల్లా యువజన విభాగం నాయకులు గుంటే కుమార్ జిల్లా ఉపాధ్యక్షులు మున్న మధు సంఘ మహిళా నాయకురాలు పాలబిందెల శ్వేత తూర్పాటి చిన్న వెంకన్న పెద్ద వెంకన్న భువనగిరి భద్రయ్య బండారు నాగరాజు మధ్యల గోపయ్య తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారిని మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చర్చించాలని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వికలాంగుల సంఘాలతోని అన్ని రాజకీయ పార్టీలతోని ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించి రాష్ట వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు మరి సీతక్క గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది ముఖ్యంగా పక్కనే మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో మరి వికలాంగులకు పంచాయతీ మరి మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా మన్ని మధ్యనే వాళ్ళు చట్టం చేశారు మరి కాంగ్రెస్ పార్టీ ఏమో పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఏఐసి ఎన్నికల మేనిఫెస్టోలో మేము మెజార్టీ పార్లమెంట్ స్థానాలు కనుక తెలంగాణలో గెలిస్తే ఖచ్చితంగా వికలాంగ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తాం మేము గతంలో రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లో గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు ఉన్న సమయంలో మేము రిజర్వేషన్లు ఇచ్చినాం అదే కోణంలో తెలంగాణలో కూడా ఖచ్చితంగా వికలాంగులు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు ఒక పక్క తమిళనాడులో మేనిఫెస్టోలో పెట్టలేదు కానీ అక్కడ వికలాంగుల సంఘాల విజ్ఞప్తి మేరకు వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కృషి చేస్తూ ఈ మధ్యనే చట్టం చేసిండు పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం చేసిండు కానీ తెలంగాణలో ఏమో అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం అధికారంలోకి వస్తే వికలాంగుల అట్రాక్టివిటీ చట్టాన్ని అమలు చేస్తాం అధికారంలోకి వస్తే వికలాంగుల బ్యాకలా ఉద్యోగాలు భర్తీ చేస్తాం అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తామని అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క హామీలు కూడా పదహారు నెలల పాలన పూర్తిగా వస్తుంది ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు ముఖ్యమంత్రి ఈ మధ్యన అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మా పీఆర్సీ వాళ్ళు ఏదో సమస్య మీద సమ్మె చేస్తుంటే నన్ను కోసినా కానీ రూపాయి కూడా లేదని అంటున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను ఏం కోరుతున్న అంటే మిమ్మల్ని పోయాల్సిన అవసరం కూడా లేదు పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి పైసా కూడా అవసరం లేదు రూపాయి ఖర్చు లేకుండా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఆరు వేల మంది అంటే ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అవుతుంది డెబ్బై ఐదు నుంచి కూడా మీ సకలాంగుల పాలకుల చేత వంచితబడినటువంటి సామాజిక వర్గం మా వికలాంగుల సామాజిక వర్గం మీ కాంగ్రెస్ పార్టీ మీ రాహుల్ గాంధీ ఏ సిటీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచేడు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ పార్లమెంట్ స్థానాలు ఇస్తే ఖచ్చితంగా వికలాంగులకు తెలంగాణలో కూడా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తుందని చెప్పారు ఇవాళ పూర్తి స్థాయిలో మీకు ప్రభుత్వం ఉన్నది మెజార్టీ ఉన్నది ముఖ్యమంత్రి గారు నన్ను రూపాయి లేదని మీరు పోయాల్సిన అవసరమూ లేదు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు దీనికి ఆర్థిక వనరులు కూడా అవసరం లేదు మాకు ఎందుకంటే మా రాజకీయ రిజర్వేషన్ కల్పించే అంశం పది నిమిషాలు మీరు కేబినెట్ లో చర్చించి చట్టం చేస్తే సరిపోతుంది ఈ చట్టం చేయడానికి పైసా ఖర్చు కూడా లేదు తెలంగాణలో పదమూడు వేల మంది పురుష వికలాంగులకు పదమూడు వేల మంది మహిళా వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చి రేపు ఇరవై ఆరు వేల మంది వికలాంగులు ప్రజాప్రతినిధులు ఉండేటటువంటి అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు మరి చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల పర్యటన సార్ రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి పెద్దలు మా నల్గొండ సీనియన్న గారు రాష్ట్రపతి అవార్డు అయితే వారు అనేక సార్లు విజ్ఞప్తి చేశారు మేము అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం ఆర్టీసీలో ఉచిత ప్రయాణం గురించి పొన్నం ప్రభాకర్ గారికి అనేక వింతపత్రాలు పత్రాలు ఇచ్చినాం ఇలా మేము సమస్యల మీద వినతి పత్రాలు ఇస్తుంటే ఆ వినతి పత్రాలు చెత్తపుట్టలేసేటటువంటి ప్రభుత్వం ఎక్కువ లేదు కానీ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు కాబట్టి పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారిని చూస్తా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేర్చుకోవాలి ఇంకొక విచిత్రకరమైనటువంటి విషయం ఏంటంటే తమిళనాడు పిసిసి అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేఖ రాసింది వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో మీరు రిజర్వేషన్ ఇవ్వండి మనం కాంగ్రెస్ పార్టీ చెప్పిందని చెప్పేసి తమిళనాడు పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసినా కానీ ఇంతవరకు వరకు లేదు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి దగ్గరికి వెళ్ళి మా వికలాంగులు గోడు చెప్పినాం అయ్యా ఇది మా పరిస్థితి మీ ఏఐసిసి ఎన్నికలు మేనిఫెస్టోలో చెప్పారని చెప్పేసి ఆ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయాలు కూడా వారు చూపిస్తే మీ ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తానన్నారు మరి ఆ లేఖ ఎడిపోయిందో ఆయన వెళ్ళిపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి దయచేసి తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు వారికి కూడా చెప్తున్నాం పక్కనున్న రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు లేఖలు రాసి మన తెలంగాణ రాష్ట్ర ఇద్దే తీసేటటువంటి ప్రయత్నం చేయమాకండి మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పంచాయతీ ఎన్నికలు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ విజ్ఞప్తి చేస్తూ తెలంగాణలో కూడా వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి ప్రతి గ్రామాలలో కూడా మాలాంటి నాయకులు కూడా చోటా చోటాభిలో లీడర్లు రాజకీయ నాయకులు అధికార పార్టీ అని చెప్పేసి పెత్తనం జరాయిస్తూ మరి ఇచ్చల విడిగా కూడా దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ వికలాంగల మీద కూడా దాడులు చేస్తున్నారు వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం తెచ్చింది ఏంటికనంటే వికలాంగులు ఎవరైనా అవమానపరిచిన కించపరిచినా వికలాంగ హక్కుల చట్టం సెక్షన్ నైన్టీ టూ ప్రాతిపదికన అనేకమైనటువంటి మరి ప్రాతిపదిక కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తెచ్చింది కాబట్టి ఆ చట్టం అమలుకు కూడా సీతక్క గారు చొరవ చూపాలని చెప్పేసి మీది వారు కూడా సానుకూలంగా స్పందిస్తారని మేము భావిస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తక్షణమే త్వరలోనే అన్ని వికలాంగల సంఘాలతోని అన్ని రాజకీయ పార్టీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మరి మున్సిపల్ ఎన్నికల్లో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకుని ఇలా ఆర్థిక వనరులు సరిపోవట్లేదు అని చెప్తున్నారు మీరే ఎన్నికల సమయంలో తెలంగాణలో ఆర్థిక పురోగాభివృద్ది సాధిస్తాం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాం తెలంగాణకు పెట్టుబడులు తీసుకొస్తాం తెలంగాణ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం అని చెప్పేసి మీరే అమలు అనేటువంటి హామీలని మీరు ఇచ్చారు ఇలా అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది ఇలా మమ్మల్ని నమ్మించి మా గొంతు కోసేటటువంటి ప్రయత్నం చేస్తే మేము కూడా సహితబం పెద్ద ఎత్తున భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆరు వేల పింఛన్ ఇచ్చేంత వరకు రేవంత్ ప్రభుత్వాన్ని నిజులు పెట్టాం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారులు మాకు వాటా కల్పించేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిజులు పెట్టడం ఆర్టీసీ మహిళలకు కురిత ప్రయాణం ఇచ్చారు వికలాంగులకు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అడ్డంకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్దగా వచ్చి బర్డెన్ పడేది కూడా ఏం లేదు కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అన్నింటి పరిష్కరించే విధంగా ప్రభుత్వం కృషి చేయకుంటే పెద్ద ఎత్తున భారత వికలాంగంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత కల్పించాలి పాంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ thank okay. you